మరి బీసీలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు చెందినటువంటి ఎనిమిది వేల ఎకరాల భూముల్ని కబ్జా చేసినట్టు జరిగింది. డెబ్బై మందిని ఊచకోత కోసారే. తోట చంద్రయ్య కావచ్చు, అమర్నాథ్ గౌడ్ గారు, జల్లయ్య కావచ్చు, ఎంతో మంది బీసీలని పొట్టన పెట్టుకుంది. అంతేకాదు మూడు వందల మంది మీద తప్పుడు కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు. కొంతమంది బీసీలు గ్రామాలు వదిలిపోయి వెళ్లిపోయేటట్టు చేసినటువంటి పార్టీ మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ. అంతేకాదు వేట మీద ఆధారపడే మత్స్యకారులు ఏదైతే ఉన్నారో జీవో నెంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చి వాళ్ళని నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా? వాళ్ళ వృత్తిని దెబ్బ కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి? అంతేకాకుండా ఆనాడు తెలుగుదేశం హయాంలో వివిధ కుల కార్పొరేషన్లకి అన్ని కార్పొరేషన్లకు కూడా నిధులిచ్చి చాలా పెద్ద ఎత్తున ఆదుకుంటే నువ్వు యాభై ఐదు కార్పొరేషన్లు పెట్టానని చెప్పి డబ్బా కొట్టుకుని వాళ్ళకి నిధులు ఇవ్వకుండా నిధులు ఇవ్వకుండా కనీసం చైర్మన్ అవమానించడమే కాకుండా బీసీ సమాజాన్ని అవమానించిన మాట వాస్తవం కాదా? ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా కార్పొరేషన్లకి? యాభై ఐదు కార్పొరేషన్ అని పెట్టి నువ్వు ఇది అవమానించినట్టు కాదా బీసీలకి? ఆనాడు చెట్టుపై పై నుంచి గీత మార్పులు చనిపోతే పది లక్షలు ఇస్తానని చెప్పావు. ఆనాడు ChandrababuNaidu గారు చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తే నేను పది ఇస్తానని చెప్పి పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చావంటాయా పెద్ద మనిషి? పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చావా? కనీసం కరోనా టైంలో వాళ్ళు కళ్ళు గీసుకుంటుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి నానా బీభత్సం చేసిన మాట వాస్తవం కాదా?